ఓల్డ్ స్టోరీస్ కంప్లీట్ చేయకుండా కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఒక్కొక్కసారి అలా జరిగిపోతుంది, ఎగ్జిస్ట్ అయిపోయింది. మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. తనువు అర్పిస్తే పార్ట్ వన్. హే బేబీ, మనం లవ్ చేసుకోవడం మొదలుపెట్టి ఈ రోజుకి టూ ఇయర్స్ అయింది అంటుంది నవ్వుతూ దివి. అవును మేడం, మనం లవ్ చేసుకుని టూ ఇయర్స్ అయింది. అంతకుముందు నువ్వు నాతో ఎన్నిసార్లు ప్రపోజ్ చేయించుకున్నావు అంటాడు కరణ్. హహహ దివి ఇక్కడ ఆ మాత్రం కష్టపడాలి కదా అంటుంది నవ్వుతూ. నవ్వు నవ్వు అమ్మా, ఆ నవ్వుతోనే కదా నన్ను పడేసింది నువ్వు అంటాడు. అబ్బో డైలాగ్స్ ఎన్నైనా కొడతావులే కానీ అవి జీవితాంతం గుర్తుంచుకోవాలి అంటుంది దివి. ఎల్ఐసి వాళ్ళు అన్నట్టు నా మాటల్ని జీవితాంతం కాదు జీవితానంతరం కూడా నేను మర్చిపోలేను అంటాడు. ప్లీజ్ కిరణ్ అలా మాట్లాడకు అంటుంది దివి. అయ్యో దివి, నేను సరదాగా అన్నాను, నేను ఎక్కడికి పోతాను చెప్పు నిన్ను వదిలి, ఏదో ఊరికే అన్నాను కానీ నువ్వు నీ ట్యాంక్ అప్పు ప్లీజ్ అన్నాడు కరణ్. ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావో కూడా తెలియడం లేదు అన్నాడు. ఇంతకుముందు ఇలా ఉండేదాన్ని కాదు, కానీ నీ విషయంలో నేను ఇలాంటివి యాక్సెప్ట్ చేయలేను తెలుసా అంటుంది దివి. నాకు అన్నీ తెలుసు కానీ నువ్వు ఏడవకు, నేను తట్టుకోలేను అంటాడు. ఏడవను కానీ నాకు మాట ఇవ్వు, ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడను అని అంది దివి. హా ప్రామిస్ దివి, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు అనను, ఇప్పుడు నువ్వు కూడా కూల్ అవ్వు ప్లీజ్ అంటాడు. కళ్ళు తుడుచుకొని నవ్వుతుంది దివి. That's my girl అంటూ తన బుగ్గ మీద ముద్దు పెడతాడు. తను నవ్వుతూ కిరణ్కి కూడా ముద్దిస్తుంది. ఇంత చిన్నది నాకు నచ్చలే అంటూ తన పెదవుల్ని అందుకుంటాడు కరణ్. వదులు అని నెడుతుంది కరణ్ని. అబ్బా టూ మినిట్స్ కూడా పెట్టుకొనివ్వవేంటే అంటాడు. చాలు చాలు, నీకు ఇదే ఎక్కువ, పద మన కాలేజ్ టైం అయ్యేలోపు కాలేజ్ బయట ఉండాలి అంటుంది. సరే మేడం, నేను బైక్ తెస్తాను, ఐస్ క్రీమ్ తిని వెళ్దాం, ఇంకా టైం ఉందిగా అన్నాడు. హా సరే అంటుంది. ఇద్దరూ ఐస్ క్రీమ్ తింటూ లైఫ్ ఇంత హ్యాపీగా ఉంటుందని నేను ఎప్పుడూ అనుకోలేదు అంటుంది దివి. అంటే అంటాడు కరణ్. ఇంతకుముందు హ్యాపీగా లేను అని కాదు, నీతో ఇంకా ఇంకా కొత్తగా ఉంది కరణ్, అదే లవ్లో ఉన్న మ్యాజిక్ దివి అంటు అంటాడు. అవును కరణ్, ఎప్పటికీ మనం ఇలానే ఉండాలి, నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోను నేను అంది. నేను కూడా దివి అంటూ తన చేతిని ముద్దు పెట్టుకుంటాడు. పద బస్ టైం అవుతుంది అని కంగారు పెడుతుంది దివి. మనీ పే చేసి బైక్ స్టార్ట్ చేస్తాడు కరణ్. కరణ్ దివి కాలేజ్కి వెళ్ళేసరికి అప్పుడే బెల్ మోగుతుంది. ఇద్దరూ హమ్మయ్య కరెక్ట్ టైంకి వచ్చాము అనుకుంటారు. ప్లీజ్ నా మాట విను. నేను వినను దినేష్ అన్ అంటుంది ఒక అమ్మాయి. అది కాదు, థర్టీ మినిట్సే కదా లేట్ అయింది మహిమ అన్నాడు. థర్టీ మినిట్సేనా? అది ఒక్కసారి అయితే అనుకోవచ్చు, నీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసినప్పటి నుండి ఇంతే, ఏ ఒక్క రోజున అసలు నువ్వు కరెక్ట్ టైంకి వచ్చావా? వదిలే ఇక నువ్వు నన్ను ప్లీజ్ అంటుంది మహిమ దినేష్ని. అబ్బా ఇంత చిన్న విషయానికి నువ్వు నన్ను వదిలేస్తావంటావే, త్రీ ఇయర్స్ రిలేషన్ చిన్నదానికి వదిలేస్తావా చెప్పు మహిమ అన్నాడు దినేష్. అది కాదు దినేష్, ఇన్ని డేస్ భరించాను, ఇక నాకు ఓపిక లేదు, అర్థం చేసుకో అంటుంది. సరే ఇప్పుడే మాట ఇస్తున్నా, ఇంకెప్పుడు లేట్ చేయను అండ్ నిన్ను నెగ్లెక్ట్ చేయను, ఓకేనా అంటాడు. నేను వినను నువ్వు చెప్పేది ఏది అంటుంది మహిమ.
అబ్బా ఇప్పుడు నేనేం చేస్తే నువ్వు కూల్ అవుతావు, నీ కాళ్ళు పట్టుకునేనా అంటాడు దినేష్ మహిమాని. సరే సరే ఇక వదిలేస్తున్నా, ఇక నుండి నువ్వు టైంకి రా సరేనా అంది. ఓకే my sweet heart అంటూ ముద్దు పెట్టుకుంటాడు తన చెంప మీద. తను కూడా కిస్ చేస్తుంది. అబ్బా ఇంత చిన్నది బాగోదు అంటూ తన లిప్స్ అందుకుంటాడు దినేష్. కొంచెం సేపటికి వదిలి వదిలేయమన్నావుగా అంటాడు మహిమాని. నన్ను వదిలేస్తావా అంటుంది కోపంగా. లేదు తల్లి, నువ్వు లేని జీవితం ఎందుకు, నువ్వు ఉంటేనే ఏదైనా నా లైఫ్లో అంటాడు. లవ్ you baby అంటూ హక్ చేసుకుంటుంది మహిమ దినేష్ని. సరే మూవీకి వెళ్దాం పద, టికెట్స్ బుక్ చేస్తాను అంటాడు. సరే పద అంటూ బైక్ ఎక్కుతుంది. ఇద్దరూ కలిసి మూవీ చూస్తారు. తర్వాత మహిమని హాస్టల్లో దింపేస్తాడు. రేపు ఆఫీస్కి త్వరగా రా, కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది అంటుంది మహిమ. అలాగే మహిమ గారు, ఇక నేను వెళ్తాను అంటూ నుదుటి మీద కిస్ చేసి వెళ్తాడు దినేష్. గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే అంటూ పాడుకుంటూ తన రూమ్లోకి వెళ్తుంది మహిమ. తన రూమ్మేట్ మహిమని చూసి, ఏంటి పాప అంత సంతోషంగా ఉన్నావు, మళ్ళీ బాయ్ ఫ్రెండ్తో డేటా అంటుంది నవ్వుతూ. హా అవును, తను నా పక్కన ఉంటే నాకు వద్దు అనిపిస్తుంది. డైలీ నన్ను డ్రాప్ చేసేటప్పుడు నాకు అనిపిస్తుంది మళ్ళీ ఆఫీస్ టైం ఎప్పుడు అవుతుంది, మార్నింగ్ కలవాలి, మళ్ళీ ఆఫీస్ అయ్యాక అతనితో కలిసి మూవీ, షాపింగ్, డిన్నర్ ఇవన్నీ ఎప్పుడు చేయాలి అని ఉంటుంది తెలుసా అంటుంది మహిమ తన రూమ్మేట్తో. బహుశా ఇదేనేమో ప్రేమ అంటే, ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళతోనే ఉండాలి అనుకోవడం అంటూ టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తుంది. అదంతా విని తన రూమ్మేట్ దీని ప్రేమ అనరు పిచ్చి అంటారు అనుకొని నిద్రపోతుంది. ఫ్రెష్ అయి వచ్చి దినేష్కి లవ్ you good night అని మెసేజెస్ పెట్టి పడుకుంటుంది మహిమ. దివి ఇంటికి వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి ఫోన్ తీసుకొని కరణ్కి మెసేజ్ చేస్తూ ఉంటుంది. ఇద్దరూ అలా చాటింగ్లో మునిగిపోతారు. దివి మామ్ వచ్చి డిన్నర్కి పిలిస్తే వెళ్ళి తిని వచ్చాక మళ్ళీ చాటింగ్లో పడుతుంది. అలా మధ్యరాత్రి వరకు చాట్ చేస్తూ ఉంటుంది. ఏంటో నాకు పిచ్చి పిచ్చిగా ఉంది అనుకుంటూ అద్దంలో చూస్తూ ప్రేమ అంటే ఇదేనా అసలు, ఏ లవ్ సాంగ్ విన్నా నా కోసం కరణ్ కోసమే రాశారేమో అన్నట్టు ఉంది అసలు అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది దివి. కాలేజ్కి వెళ్ళగానే కరణ్కి గుడ్ మార్నింగ్ చెప్పింది దివి. నిన్ను చూడకుండా నడే స్టార్ట్ అవ్వదు దివి అంటాడు కరణ్. అందుకేనా రాగానే నేను నీకు కనిపించే క్లాస్కి వెళ్తాను, ముందే తెలిసి ఉంటే నేను నీ గ్రూప్లోనే జాయిన్ అయ్యేదాన్ని, నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నా కరణ్ అంది దివి. నువ్వు పైకి ఎక్స్ప్రెస్ చేస్తున్నావు నీ ఫీలింగ్స్, బట్ నేను చేయలేకపోతున్నా దివి అంతే అంటాడు డల్గా కరణ్. ప్లీజ్ రా, అలా డల్గా ఉండకు, నాకు ఏదోలా ఉంది. లేదు దివి, నేను నార్మల్గానే ఉన్నాను, నువ్వు ఫీల్ అవ్వకు, లంచ్ టైంకి బంక్ కొడదాం సరేనా అంటాడు కరణ్. హా డన్, నేను ఎప్పటిలాగే కాలేజ్ బ్యాక్ సైడ్ ఉంటా, వచ్చి పిక్ చేసుకో అని చెప్పి వెళ్ళిపోతుంది క్లాస్కి దివి. కరణ్ కూడా సరే అని చెప్పి వెళ్తాడు అక్కడి నుంచి.
మహిమ ఆఫీస్కి వచ్చాక ఫ్లోర్ మొత్తం వెతుకుతూ ఉంటుంది దినేష్ని. దినేష్ మహిమ వెనకాలే అలా తనని ఫాలో అవుతూ ఉంటాడు, తనని గమనిస్తుందో లేదో చూద్దామని. కానీ తను వెనక్కి తిరిగి చూడడం లేదు. దినేష్కి నవ్వు వస్తుంది తను చూడట్లేదని. అబ్బా ఇలా కాదు, ఇక కాల్ చేయాల్సిందే అని మహిమ దినేష్కి కాల్ చేస్తుంది. వెనకాల రింగ్ వినిపించేసరికి బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. నవ్వుతూ తనని చూస్తాడు దినేష్. యూ, నువ్వు నా వెనకాలే ఉండి ఇలా నాతో ఆడుకుంటావా అంటుంది. సరదాగా ఏడిపిద్దామని అంటూ తన షోల్డర్ మీద చెయ్యి వేస్తాడు. ఆ సరే, ఈరోజు త్వరగా రమ్మన్నానుగా, టైం స్పెండ్ చేద్దామని. కానీ కుదరదు బాబు, మీటింగ్కి అటెండ్ అవ్వాలి అని చెప్పారు బాస్, సో కుదరదు అంటుంది మహిమ. అయ్యో అని డిసప్పాయింట్ అవుతాడు దినేష్. ఓకే ఏం కాదులే, ఈవినింగ్ షాపింగ్కి వెళ్దాం ఓకేనా అంటాడు దినేష్ మహిమని. నాకు నువ్వు ఉంటే చాలు దినేష్, ఈ షాపింగ్ అవన్నీ నాకు అవసరం లేదు, నీతో టైం స్పెండ్ చేయడం, నువ్వు నాతో ఉండడం చాలు, ఇంకేం అక్కర్లేదు అంది. I know మహిమ అంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. సరే సరే నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో, నేను వెళ్తున్నా అంటూ మహిమ వెళ్ళిపోతుంది దినేష్ దగ్గర నుంచి. ఆఫ్టర్నూన్ కరణ్ దివిని రిసీవ్ చేసుకున్నాక రెస్టారెంట్కి వెళ్ళారు. తర్వాత మాల్కి వెళ్ళి కావాల్సినవన్నీ కొనుక్కుంది దివి. అలా ఇద్దరూ ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేశాక ఈవినింగ్ మళ్ళీ కాలేజ్కి వెళ్ళారు. ఈవినింగ్ సిక్స్ మహిమాని పిక్ చేసుకున్నాడు దినేష్. ఎక్కడికి వెళ్దాం దినేష్, నిన్న మూవీకి వెళ్ళాం కదా అంది మహిమ. లాంగ్ డ్రైవ్, నీకు అలసట వచ్చే వరకు నేను బైక్ మీద తిప్పి నీకు ఈ సిటీ అందాలు అన్నీ చూపిస్తాను మహిమ అంటాడు. సో స్వీట్ బేబీ అంటూ బుగ్గల్లాగి గట్టిగా హక్ చేసుకుంది దినేష్ని. అలా టూ అవర్స్ బైక్ మీద రౌండ్స్ వేస్తూనే ఉన్నారు వాళ్ళిద్దరూ. ఎయిట్కే ఆపుతాడు దినేష్ బైక్ని. ఏంటి దినేష్ ఆపావని అడుగుతుంది మహిమ. అబ్బా నీకే, నువ్వు బాగానే ఉన్నావు బ్యాక్ కూర్చొని, ఇక్కడ నాకు ఆకలి బాగా వేస్తుంది, డిన్నర్ చేద్దాం రా అంటాడు. ఏంటో నీ పక్కన ఉంటే నాకేం గుర్తుకు రావు, సారీ, పద డిన్నర్ చేద్దామంటూ బైక్ దిగుతుంది. ఇద్దరు డిన్నర్ చేశాక మహిమాని హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తాడు. లవ్ you baby అంటూ లిప్ కిస్ ఇచ్చి వెళ్ళిపోతాడు దినేష్ అక్కడి నుంచి. మహిమ నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తున్నాయి. కరణ్ దివి కాలేజ్ బంక్ కొట్టి ఎంజాయ్ చేస్తుంటే మహిమ దినేష్ ఆఫీస్ అయ్యాక సిటీ మొత్తం చుట్టేస్తూ ఎవరికి వారు ప్రేమలో లీనమైపోతున్నారు. ప్రేమికుల రోజు నైట్ లెవెన్ ఫిఫ్టీ ఎయిట్కి దివి ఫోన్ పట్టుకొని ఉంది. ఎప్పుడు ట్వెల్వ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు మెసేజ్ చేద్దామా కరణ్కి అని. టైం అవ్వగానే వెంటనే happy Valentine's Day my dear love అని మెసేజ్ పెట్టింది. మీ టూ బేబీ, నా ఫీలింగ్స్ నీకు ఇప్పుడు చెప్పనుగా, రేపు మార్నింగ్ లెవెన్కు రెడీగా ఉండు, ఎలాగో ఈ వీకెండ్ కాబట్టి ఇద్దరం అలా బయటకు వెళ్దాం అంటాడు.
అయ్యో హాలిడే కదా, బయటకు ఎక్కడికి అని అడిగితే ఇంట్లో అంటుంది. అబ్బా దివి, ఏదో ఒకటి మేనేజ్ చేసి వచ్చేయి, నువ్వు మాత్రం మర్చిపోవద్దు, లెవెన్కి మీ వీధి చివర ఉంటాను అని మెసేజ్ పెడతాడు. ఓకే వస్తాను అని రిప్లై ఇస్తుంది దివి. మార్నింగ్ లేచి హడావిడిగా రెడీ అవుతుంది దివి. ఇంట్లో వాళ్లకు నేను ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి వస్తుంది. షాప్కి వెళ్ళి చాక్లెట్, వాచ్ ఒకటి కొని ప్యాక్ చేయించి కరణ్ చెప్పిన ప్లేస్లో వెయిటింగ్ చేస్తూ ఉంటుంది దివి. కరణ్ రాగానే బైక్ ఎక్కుతుంది. కరణ్ ఒక రూమ్ దగ్గరకు తీసుకువెళ్తాడు దివిని. కరణ్, ఎవరి రూమ్ ఇది అని అడుగుతుంది దివి. నా ఫ్రెండ్ రూమ్, వాణ్ణి రావద్దు అని చెప్పానులే, కానీ నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అంటూ చేతిలో ఒక కవర్ పెట్టాడు. భయంగా ఉంది కరణ్, ప్లీజ్ వెళ్ళిపోదాం అంటుంది దివి. ఏం ఉండదు, చూసావుగా ఇదేమీ మారుమూల కాదు, చుట్టుపక్కల ఇన్ని ఇళ్ళు ఉన్నాయి, నేను ఉన్నాను, ఇంకెందుకు నీకు భయం, వెళ్ళు అంటాడు. భయంగానే దివి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది. రెడ్ కలర్ శారీలో దివి అచ్చం దివి నుండి దిగి వచ్చిన దేవతలా ఉంది. కరణ్ తన పక్కకు వెళ్ళి తన ఫేస్ని చేతుల్లోకి తీసుకుని, చాలా అందంగా ఉన్నావుగా, నేను కవిని కాదు కానీ కవి అయితే నిన్ను వర్ణించడానికి పదాలు కరువు అయ్యేవి. నిజమైన కవులు చూసినా ఇంత అందం వర్ణించడం మా తరం కూడా కాదు అంటారు. దేవతలు సైతం అసూయపడే నీ సౌందర్యం నాకు మాత్రమే దక్కేది అని తలుచుకుంటే నేను ఎంత అదృష్టం చేసుకున్నానో తెలుస్తుంది దివితారా అన్నాడు కరణ్. హహహ, నా పేరు ఓన్లీ దివి, తారా కాదు అంటుంది దివి. అబ్బా మాకు తెలుసులే అంటాడు కరణ్ నుదుటి మీద కిస్ చేస్తూ. కవి కాదు అనే చాలా బాగా చెప్పావే కవిత అంటుంది. అలా ఉన్నావు కాబట్టే చెప్పాను అంటాడు నవ్వుతూ. ఓకే ఓకే అని చెప్పి కరణ్ దివి కళ్ళు మూసి ఒక రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. అక్కడ బెలూన్స్ మొత్తం అక్కడ మొత్తం బెలూన్స్తో అందంగా వ్యాలంటైన్స్ డే అని రాసి ఉంటుంది. టేబుల్ మీద రెడ్ రోజ్, కేక్, క్యాండిల్స్ అన్నీ అరేంజ్ చేసి ఉంటాయి. దివి వాటిని చూసి వావ్ కరణ్ సూపర్ అంటూ బుగ్గ మీద కిస్ చేసింది. ఇద్దరు కేక్ కట్ చేసి మొహం మీద పూసుకుంటున్నారు. కరణ్ ఆగు అంటున్న దివి వినకుండా మొహం మొత్తం పూస్తుంది. నిన్ను ఇలా కాదు అని తనని దగ్గరకు లాక్కొని తన పెదవుల దగ్గర ఉన్న క్రీమ్ని తన పెదవులతో చెరిపి తనని బెడ్ మీదకు తీసుకువెళ్ళి కిస్ చేస్తాడు కరణ్. ఈరోజు కూడా నాతో తిట్లు తినకుండా ఉండవా దినేష్? మార్నింగ్ నుండి డయల్ చేస్తున్న వ్యాలంటైన్స్ డే, ఈరోజు ఈ రోజంతా నీతో ఎంజాయ్ చేయాలి అనుకుంటే నువ్వేమో ఇలా లేట్ చేసావు అంటుంది మహిమ. సారీ బేబీ, ఇంకెప్పుడు అలా అవ్వదు, నీకోసం సర్ప్రైజ్ ఉంది, త్వరగా కార్ ఎక్కు అని తనని తీసుకువెళ్తాడు. ఇంకెప్పుడు ఇలా చేయను, అర్జెంట్ వర్క్ వల్ల కుదరలేదు అంటాడు దినేష్. సరే అంటుంది మహిమ కూడా. స్టార్ హోటల్లో రూమ్ బుక్ చేస్తాడు వాళ్ళ సెలబ్రేషన్స్కి.
అన్నీ అరేంజ్ చేసే ఉంచావా దినేష్? సరే నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అని వాష్రూమ్కి వెళ్ళింది మహిమ. లాంగ్ ఫ్రాక్ వేసుకొని వచ్చింది. చాలా అందంగా ఉన్నావు ప్రిన్సెస్ అంటాడు దినేష్. నువ్వు కూడా కింగ్ అంటుంది మహిమ నవ్వుతూ. ఇద్దరూ కలిపి కేక్ కట్ చేస్తారు. మహిమ ఒక పీస్ తినిపించి ఒక కవర్ తన చేతిలో పెడుతుంది. నీకే సూట్ తీసుకున్నాను అంది. నీకు రింగ్ అంటూ తన ఫింగర్కి పెడతాడు దినేష్. మహిమ నవ్వి, నా వరల్డ్ అందంగా మార్చావు, నా జీవితంకి కొత్త అర్థాన్ని ఇస్తున్నావు, ఇలా నా జీవితం మొత్తం నీలోనే నన్ను దాచుకుంటావు అని అనుకుంటున్నాను. I love you Dinesh అని చెప్పింది మహిమ. అనుకోవడం కాదు, అలానే చూసుకుంటాను అంటూ తన పెదవులని అందుకుంటాడు. దినేష్ ప్రేమని ఆస్వాదిస్తుంది మహిమ. నెమ్మదిగా తనని బెడ్ దగ్గరకు తీసుకువెళ్ళి తనలో కలిపేసుకున్నాడు మహిమని దినేష్. దివి బాగా ఏడుస్తుంది. ఎందుకు ఏడుస్తున్నావు దివి అంటాడు కరణ్. కరణ్ నువ్వు నన్ను ముందు ఇంటికి తీసుకువెళ్ళు ప్లీజ్ అంటూ రోదిస్తుంది దివి కరణ్ ముందు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me story continues. ఇద్దరూ ప్రేమలో హద్దులు దాటేశారు కదా రెండు జంటలు. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను story. And for more updates do follow me story continues. మీకు స్టోరీ బాగా నచ్చి రెస్పాన్స్ బాగా వచ్చిందనుకోండి, వెంట వెంటనే స్టోరీ ఇచ్చేసి అయితే ఎండ్ చేసేస్తాను. దీన్ని అయితే ల్యాగ్ ఎక్కడా చేయను, మీరేం బాధపడకండి. నీతో అన్ని స్టోరీ కొంచెం నేను రాయాల్సింది ఉంది, సో దానివల్ల లేట్ అవుతుంది. ఎవరో నీ బేబీ అప్డేట్ కూడా నైట్ లోపు ఇస్తాను, సో మీరేం కంగారు పడకండి. అండ్ నీతోనే అన్నీ ఖచ్చితంగా రేపు అప్డేట్ ఇస్తానని మీకు మాట ఇస్తున్నాను. వన్స్ అది రాయడం మొదలు పెట్టానంటే వరుసగా టూ అప్డేట్స్ అయినా ఇచ్చేస్తాను మీకోసం, ఎందుకంటే మీరు అందరూ దానికోసం చాలా వెయిట్ చేస్తున్నారని నాకు తెలుసు. సో ఫాస్ట్ ఫాస్ట్గా దాన్ని రాసేసి ఎండ్ అయితే చేసేస్తాను నీతోనే అన్నీ. మీరేం కంగారు పడకండి, లేట్ అయినా కానీ త్వరగానే వచ్చేస్తాను. బాయ్.